ఇటీవల ఏ డిజిటల్ చెల్లింపుల యాప్ ఈ కామర్స్ లావాదేవీల కోసం Reserve Bank of India (RBI) నుండి పేమెంట్ అగ్రిగేటర్ PA licence పొందింది? Your options: A. Tata Pay, B. Razorpay, C. నగదు రహిత, D. Google Pay. Your time starts now. Answer A. Tata Pay. 2025 నాటికి 100% హరిత ప్రజా రవాణా వ్యవస్థను సాధించడానికి 200 ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించిన రాష్ట్రం ఏది? Your options: A. Uttar Pradesh, B. Assam, C. Maharashtra, D. New Delhi. Your time starts now. Answer B. Assam. భారతదేశంలో ISCC+ certification పొందిన మొదటి కంపెనీ ఏది? Your options: A. Indian Oil Corporation, B. Bharat Petroleum Corporation Limited, C. Reliance Industries, D. Tata Motors. Your time starts now. Answer C. Reliance Industries. ఇటీవల ఏ భారతీయ ఎలక్ట్రిక్ వెహికల్ EV company ప్రభుత్వ ఉత్పత్తి లింక్డ్ ఇన్సెంటివ్ PLI పథకానికి అర్హత పొందింది? Your options: A. Tata Motors, B. Ola Electric, C. Mahindra Electric, D. Ather Energy. Your time starts now. Answer C. Mahindra Electric. Bharatiya Reserve Bank RBI guidelines ప్రకారం పట్టణ సహకార బ్యాంకుల్లో ఎంత వరకు నగదును జమ చేసుకోవచ్చు? Your options: A. 50 లక్షలు మరియు అంతకంటే ఎక్కువ, బి. 75 లక్షలు మరియు అంతకంటే ఎక్కువ, సి. 25 లక్షలు మరియు అంతకంటే ఎక్కువ, డి. 1 కోటి మరియు అంతకంటే ఎక్కువ. Your time starts now.
ఆన్సర్ డి 1 కోటి మరియు అంతకంటే ఎక్కువ. ఇటీవలి ప్రభుత్వ నిర్ణయం ప్రకారం సుకన్య సమృద్ధి ఖాతా పథకం SSAS కి సవరించిన వడ్డీ రేటు ఎంత? Your options: A 7.1%, B 8.2%, C 8%, D 7%. Your time starts now. Answer B 8.2%. జాతీయ GI drive మిషన్లో తేనె, బియ్యం మరియు తంగెయిల్ చీరల వంటి ఉత్పత్తులకు భౌగోళిక సూచిక GI ట్యాగ్లను సొంతం చేసుకున్న రాష్ట్రం ఏది? Your options: A Odisha, B Paschim Bengal, C Assam, D Kerala. Your time starts now. Answer B Paschim Bengal. Hydrogen మరియు ఆక్సిజన్ వాయువులను ఉపయోగించి అంతరిక్షంలో శక్తిని ఉత్పత్తి చేసే ఆర్బిటల్ ఎక్స్పెరిమెంటల్ మాడ్యూల్లో 100 W polymer electrolyte membrane fuel సెల్ను ఏ సంస్థ విజయవంతంగా పరీక్షించింది? Your options: A ISRO, B NASA, C ESA, D CNSA. Your time starts now. Answer A ISRO. ఇటీవలే భౌగోళిక సూచిక ట్యాగ్ని అందుకున్న లంజియా సౌర పెయింటింగ్స్, డోంగారియా కోండ్ సాలువాతో అనుసంధానమైన భారతీయ రాష్ట్రం ఏది? Your options: A Maharashtra, B Uttar Pradesh, C Odisha, D Kerala. Your time starts now. Answer C Odisha. Biotechnology రంగంలో IIT Madras మరియు IIT మండి పరిశోధకులు సాధించిన విజయం ఏంటి? Your options: A జంతువుల జన్యు మార్పు, బి కొత్త ఎరువుల అభివృద్ధి, సి మెరుగైన పంట దిగుబడి సాంకేతికతలు, డి క్యాన్సర్ నిరోధక ఔషధం ఉత్పత్తి. Your time starts now.
Answer D. Cancer నిరోధక ఔషధం ఉత్పత్తి. భారతదేశం మరియు USA మధ్య ఏ సంవత్సరం నాటికి నికర సున్నా కార్బన్ ఉద్గారాన్ని సాధించడంలో భారతీయ రైల్వేలకు సహాయం చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది? Your options: A 2025, B 2028, C 2030, D 2035. Your time starts now. Answer C 2030. Bimanual mobile manipulation సామర్థ్యాలను మెరుగుపరచడానికి స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం ప్రవేశపెట్టిన రోబోటిక్ సిస్టమ్ పేరు ఏమిటి? Your options: A. Mobile Aloha, B. Nanobotics, C. Quantum Grip, D. Manipu Bot. Your time starts now. Answer A. Mobile Aloha. భారతదేశంలోని ఏ రాష్ట్రానికి చెందిన వాంచో వుడెన్ క్రాఫ్ట్ ఇటీవల భౌగోళిక సూచిక GI ట్యాగ్ని పొందింది? Your options: A. Odisha, B. Kerala, C. Arunachal Pradesh, D. Rajasthan. Your time starts now. Answer C. Arunachal Pradesh. ISRO NRSC ఒప్పందం ప్రకారం గ్రీన్ హైవేస్ పాలసీకి అనుగుణంగా నేషనల్ హైవేస్ నెట్వర్క్ కోసం గ్రీన్ కవర్ ఇండెక్స్ ని అభివృద్ధి చేయడానికి 3 ఏళ్ల ఒప్పంద తీర్మానంపై సంతకం చేసిన సంస్థ ఏంటి? Your options: A. పర్యావరణ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ, B. National Highways Authority of India, C. NITI Aayog, D. Road రవాణా మరియు రహదారుల మంత్రిత్వ శాఖ. Your time starts now. Answer B. National Highways Authority of India. Ministry of Earth Sciences కింద ప్రారంభించిన పథకం పేరు ఏమిటి? Your options: A. Earth Quest, B. Prithvi, C. Science Vision, D. Geo Explorer. Your time starts now.
Answer B Prithvi. భారతదేశ న్యూక్లియర్ ప్రౌవెస్ని పెంపొందించడంలో గణనీయమైన ప్రగతిని సూచిస్తూ 400 కోట్ల రూపాయలు demonstration fast reactor fuel reprocessing ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? Your options: A. Bhabha Atomic Research Centre, B. Indira Gandhi Centre for Atomic Research, C. Kakrapar Atomic Power Station, D. Kudankulam అణు విద్యుత్ కేంద్రం. Your time starts now. Answer B. Indira Gandhi Centre for Atomic Research. ISRO మరియు స్పేస్ ఎక్స్ ఒప్పందం ప్రకారం ఏ కమ్యూనికేషన్ శాటిలైట్ ప్రయోగానికి సిద్ధంగా ఉంది? Your options: A. GSAT 20, B. INSAT 4A, C. PSLV C48, D. Cartosat 2E. Your time starts now. Answer A. GSAT 20. భారతదేశంలో వైద్య పరికరాల దిగుమతిని సులభతరం చేయడానికి National Single Window System NSWS ని అభివృద్ధి చేసిన సంస్థ ఏది? Your options: A. Wipro, B. Infosys, C. HCL Technologies, D. TCS. Your time starts now. Answer D. TCS. వాతావరణ సంబంధిత సవాళ్లను ఎదుర్కోవడానికి భారతీయ పొగాకు రైతుల కోసం ఏ రెండు కంపెనీలు ఐటీసీతో భాగస్వామ్యం కలిగి ఉన్నాయి? Your options: A. స్కెమెట్ మరియు ఐబిఎం, బి. స్కెమెట్ మరియు యాక్సెంచర్, సి. విప్రో మరియు స్కెమెట్, డి. మైక్రోసాఫ్ట్ మరియు Skymet. Your time starts now. Answer D. Microsoft మరియు స్కైమెట్. ఆరోహన్ పథకం ద్వారా ఉన్నత విద్యలో స్టెమ్ సబ్జెక్టులను ప్రోత్సహించడానికి అస్సాం ప్రభుత్వం ఏ విద్యా సంస్థతో కలిసి పనిచేసింది? Your options: A. IIT Madras, B. IIT Guwahati, C. IIT Bombay, D. IIT Kharagpur. Your time starts now.
Answer B. IIT Guwahati. జనవరి 4, 2024న Vice Chief of Naval Staff బాధ్యతను ఎవరు స్వీకరించారు? Your options: A. Admiral Karambir Singh, B. Dinesh Tripathi, C. Sunil Lamba, D. R. Hari Kumar. Your time starts now. Answer B. Dinesh Tripathi. Asian Development Bank executive డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Amitabh Kant, B. Vikas Sheel, C. Anuj Singh, D. Narinder Batra. Your time starts now. Answer B. Vikas Sheel. మహారాష్ట్రలో మొదటి మహిళా Director General of Police DGP గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Rashmi Shukla, B. Subhashini Sankaran, C. Sangeeta Kalia, D. Meera Borwankar. Your time starts now. Answer A. Rashmi Shukla. National Investment and Infrastructure Fund Limited NIIFL Chief Executive Officer మరియు మేనేజింగ్ డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Anurag Singh, B. Niharika Kapoor, C. Sanjeev Agarwal, D. Arjun Mehta. Your time starts now. Answer C. Sanjeev Agarwal. National Asset Reconstruction Company NARCL managing డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Ananya Singhania, B. Kartik Gupta, C. Uday Krishna, D. P. Santosh. Your time starts now. Answer D. P. Santosh. All India Rubber Industries Association AIRIA యొక్క నూతన అధ్యక్షుడిగా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Your options: A. Ramesh Kejriwal, B. Shashi Singh, C. Amit Sharma, D. Meera Patel. Your time starts now.
Answer B. Shashi Singh. జనవరి 3, 2024న ముంబైలోని వెస్ట్రన్ నేవల్ కమాండ్ WNC కి ఫ్లాగ్ ఆఫీసర్ కమాండింగ్ ఇన్ చీఫ్గా ఎవరు బాధ్యతలు స్వీకరించారు? Your options: A. Vice Admiral Dinesh K Tripathi, B. Admiral Karambir Singh, C. Vice Admiral Sanjay Jasjit Singh, D. Rear Admiral Shekhar Sinha. Your time starts now. Answer C. Vice Admiral Sanjay Jasjit Singh. Justice SK Kaul తర్వాత National Legal Services Authority NALSA executive చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Justice Deepak Mishra, B. Justice Rohinton Nariman, C. Justice Sanjiv Khanna, D. Justice Ranjan Gogoi. Your time starts now. Answer C. Justice Sanjiv Khanna. Federation of Associations in Indian Tourism మరియు హాస్పిటాలిటీ ఫెయిత్ కొత్త చైర్పర్సన్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Nakul Anand, B. Akash Saxena, C. Puneet Chhatwal, D. Priya Pal. Your time starts now. Answer C. Puneet Chhatwal. Nivea India కొత్త మేనేజింగ్ డైరెక్టర్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Your options: A. Karan Singh, B. Neha Sharma, C. Geetika Mehta, D. Arjun Patel. Your time starts now. Answer C. Geetika Mehta. Kia India కొత్త మేనేజింగ్ డైరెక్టర్ మరియు చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Tae Jin Park, B. Sung Mo Yoon, C. Ji Hoon Kim, D. Guang Li. Your time starts now.
Answer D. Ganguly. Home వ్యవహారాల మంత్రిత్వ శాఖ కింద ఫైర్ సర్వీస్, సివిల్ డిఫెన్స్ మరియు హోంగార్డ్స్ డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Rajendra Singh, B. Sudhanshu Sarangi, C. Vivek Srivastava, D. Santosh Kumar Upadhyaya. Your time starts now. Answer C. Vivek Srivastava. Power Grid Corporation యొక్క కొత్త చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ CMD గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Ravindra Kumar Tyagi, B. Sandeep Sharma, C. Pawan Kumar Sharma, D. Ramesh Singhania. Your time starts now. Answer A. Ravindra Kumar Tyagi. ఇటీవల డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అధ్యక్షుడిగా ఎవరు ఎంపికయ్యారు? Your options: A. Moise Katumbi, B. Denis Kadima, C. Felix Tshisekedi, D. Martin Fayulu. Your time starts now. Answer C. Felix Tshisekedi. భారత ప్రభుత్వం 16వ ఆర్థిక సంఘం చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Doctor Arvind Panagariya, B. Shri Ritwik Ranjan Pandey, C. N.K. Singh, D. Doctor Rajiv Kumar. Your time starts now. Answer A. Doctor Arvind Panagariya. జనవరి 4న సుమారు 20 రాష్ట్రాల నుంచి 1200 మంది క్రీడాకారులు పాల్గొన్న మల్టీ స్పోర్ట్స్ బీచ్ గేమ్ ఎక్కడ జరిగాయి? Your options: A. Goa, B. Diu, C. Puducherry, D. Lakshadweep. Your time starts now. Answer B. Diu. భారత ఒలింపిక్ సంఘం CEOగా ఎవరు నియమితులయ్యారు? Your options: A. Suresh Kalmadi, B. Raghuram Iyer, C. Kartik Gupta, D. Bhalindra Singh. Your time starts now.
Answer B. Raghuram Iyer. బార్సిలోనాలోని కర్సా డెల్స్ నాసోస్లో మహిళల 5 కిలోమీటర్ల మారథాన్లో ప్రపంచ రికార్డును బద్దలు కొట్టిన బీట్రైస్ చెబెట్ ఏ దేశానికి చెందినవారు? Your options: A. Ethiopia, B. Jamaica, C. Morocco, D. Kenya. Your time starts now. Answer D. Kenya. FIH hockey 5 ప్రపంచకప్ క్వాలిఫైయర్లను ఏ దేశం నిర్వహిస్తోంది? Your options: A. Oman, B. Argentina, C. Australia, D. Netherlands. Your time starts now. Answer A. Oman. Edinburgh జరిగిన 2023 స్కాటిష్ జూనియర్ ఓపెన్లో బాలికల అండర్-19 విభాగంలో విజయం సాధించిన అనహత్ సింగ్ ఏ క్రీడా రంగానికి చెందినవారు? Your options: A. Badminton, B. Squash, C. Tennis, D. Table tennis. Your time starts now. Answer B. Squash. ఉజ్బెకిస్తాన్లోని సమర్కండ్లో జరిగిన 2023 ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్షిప్లో మహిళల రజత పతకాన్ని సాధించింది ఎవరు? Your options: A. Pia Cramling, B. Anastasia Bodnaruk, C. Koneru Humpy, D. Hou Yifan. Your time start now. Answer C. Koneru Humpy. 2023లో అర్జున అవార్డును అందుకున్న శీతల్ దేవి ఏ క్రీడా రంగానికి చెందినవారు? Your options: A. Blind cricket, B. Para canoeing, C. Para archery, D. Table tennis. Your time start now.
Answer C para archery. పర్యావరణ వ్యవస్థలో పక్షుల ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించేందుకు జనవరి 5ని జాతీయ పక్షుల దినోత్సవంగా ఏ దేశం ప్రకటించింది? Your options: A USA, B UK, C Canada, D Australia. Answer A USA. ప్రపంచ యుద్ధ బాధితుల అనాథల దినోత్సవాన్ని ఏ తేదీన నిర్వహిస్తారు? Your options: A January 3, B January 4, C January 5, D January 6. Answer D January 6. ప్రపంచ బ్రెయిలీ దినోత్సవాన్ని ఏటా ఏ తేదీన నిర్వహిస్తారు? Your options: A January 3, B January 4, C February 2, D March 1. Answer A January 3. కింది వాటిలో ఏ సంస్థ తన 66వ వ్యవస్థాపక దినోత్సవాన్ని జనవరి 1, 2024న జరుపుకుంది? Your options: A Defence Research Development Organisation, B Indian Space Research Organisation, C Hindustan Aeronautics Limited, D Bharat Dynamics Limited. Answer D Bharat Dynamics Limited. International Mind Body Wellness Day ని ఏటా ఏ తేదీన నిర్వహిస్తారు? Your options: A January 1, B January 3, C February 14, D March 7. Answer B January 3. Global family day ని ఏటా ఏ తేదీన జరుపుకుంటారు? Your options: A January 1, B December 31, C February 14, D March 21.
ఆన్సర్ ఏ జనవరి 1. క్రీడలను ప్రోత్సహించినందుకుగాను రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కార్ తో సత్కారం అందుకున్న సంస్థ ఏది? Your options: A Tata Consultancy Services, B Reliance Industries, C Odisha Mining Corporate Limited, D Infosys. Answer C Odisha Mining Corporate Limited. Water management excellence కోసం CII జాతీయ అవార్డును ఏ కంపెనీ గెలుచుకుంది మరియు 2025 నాటికి 500% వాటర్ పాజిటివ్గా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది? Your options: A Bajaj Auto, B TVS Motor Company, C Yamaha Motor Co, D Hero MotoCorp. Answer D Hero MotoCorp.
Thanks for watching KSK Winners YouTube channel. ఇలాంటి మరి ఇన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you so much.